శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడు నారదుడితో ఇలా అనెను: నాయనా, నీ ప్రశ్నకు నేనేమి సమాధానం చెప్పగలను? ఈ ప్రశ్న చాలా కఠినమైనది. భాగ్యశాలి, నీవు విష్ణుదేవుని దగ్గరకు వెళ్ళి ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకో. మహామతి, ఈ రహస్యమును తెలిసిన విరాగి అయిన పురుషుడెవ్వరూ ఈ ప్రపంచమునందు లేడు. త్యాగి అయినవాడు, కోరికలు లేనివాడు, ఈర్ష్య లేనివాడు మాత్రమే ఈ రహస్యమును తెలుసుకోగలడు. పూర్వకాలమున అంతయు జలమే ఉండెను, నిలుచుటకు స్థలము కూడా లేకుండెను. అప్పుడు కమలము నుండి నేను ఉద్భవించితిని. ఆ సమయమున నాకు సూర్యచంద్రులు గాని, వృక్షములు గాని, పర్వతములు గాని ఏమీనూ కనిపించలేదు. నేను కమలకర్ణిక మీద కూర్చుని ఆలోచించసాగితిని. ఈ అగాధ జలమునందు నేనెట్లు ఉద్భవించితిని? నన్ను రక్షించువారెవరు? ఈ ప్రళయకాలమునందు కూడా సృష్టి సంహార కార్యములు చేయుగల గొప్ప సమర్థుడెవరు? ఏ ఆధారము లేకుండా ఏదియునూ నిలవదు కదా. అట్లే ఈ నీరు కూడా ఏదో ఒక ఆధారము చేసుకొనే నిలవవలేను కదా అని ఆలోచించి నేను నీటిలోకి దిగితిని. అట్ల 1000 సంవత్సరములు నేను నీటిలో వెతుకుచూనే ఉంటిని. అయినను నీటి అంతము నాకు తెలియలేదు. అప్పుడు ఆకాశవాణి నాకు ఇట్లు వినిపించెను: తపము చేయుము, తపము చేయుము అను శబ్దము వినిపించెను. అప్పుడు నేను తపమును ఆచరించితిని. కమలము మీద ఆసీనుడినై 1000 సంవత్సరముల వరకు తపము చేసితిని. అప్పుడు సృష్టి చేయుము అను ఆకాశవాణి నాకు వినిపించెను. అది విని నేను చాలా ఆశ్చర్యపోయితిని. ఎవరిని సృష్టించాలి? ఎలా సృష్టించాలి? అసలు నా కర్తవ్యం ఏమిటి అని ఆలోచించసాగితిని. అదే సమయమున మధుకైటభులు అను పేర్లు గల ఇద్దరు భయంకరమైన రాక్షసులు నా ఎదుటకు వచ్చిరి. ఆ మహాసాగరమునందు వారి నాతో యుద్ధము చేయమని అనిరి. నేను వారి వలన భయమునకు లోనైతిని. కమలనాళములను పట్టుకొని జలములోకి దిగితిని. అక్కడ నాకు ఒక పరమాద్భుత దివ్యపురుషుని రూపము కనిపించినది. ఆయనే శ్రీ మహావిష్ణువు. ఆయన పీతాంబరములను ధరించి 4 భుజములు కలిగి ఉండెను. శేషనాగుని శయ్య మీద నిదురించుచుండెను. ఆ జగత్ప్రభు మెడయందు వనమాల వెలిగిపోవుచుండెను. శంఖము, చక్రము, గదా పద్మము 4 ఆయుధములతో ఆయన శోభిల్లుచుండెను. అట్టే శేషసాయియు భగవంతుడు విష్ణువు దర్శనము నాకు కలిగెను. ఆ స్వామి యోగనిద్రాధీనుడై గాఢనిద్రలో పడి ఉండెను.
ఏమీ చెయ్యలేని వాడి వలె ఉండెను. నారద, శేషశయ్య మీద నిద్రించుచున్న ఆ ప్రభువుని చూసి నా మనస్సు చాలా బాధపడెను. ఇంతలో భగవతి యోగనిద్ర నాకు జ్ఞాపకమొచ్చెను. నేను ఆమెను స్తుతించితిని. అప్పుడు కళ్యాణ హృదయగు ఆ భగవతి విష్ణువు యొక్క శరీరము నుండి వెలువడి అతింత్య రూపధారిణి అయి ఆకాశమునందు విరాజమానురాలై ఉన్నది. దివ్య ఆభూషణములు ధరించి ఆమె ఆకాశమున వెలుగుచుండెను. యోగనిద్ర భగవంతుడు విష్ణువు శరీరము నుండి వేరై ఆకాశమున ప్రకాశించుచుండగా శ్రీహరి లేచి కూర్చుండెను. ఆ స్వామి మధుకైటభులతో 5000 సంవత్సరములు భయంకరమైన యుద్ధము చేశాను. అప్పుడు ఆ రాక్షసులు మరణించిరి. మొదట దేవి యొక్క కటాక్షముతో మధుకైటభులు మోహితులై ఉండిరి. దీని తరువాత భగవంతుడు విష్ణువు వారిని తన ఒడిలో పెట్టుకొని అక్కడనే వారిని సంహరించిరి. అప్పుడు నేనును విష్ణు భగవానుడు మాత్రమే అక్కడ ఉంటిమి. అప్పుడే అక్కడ రుద్రుడు కూడా ఉద్భవించెను. మా ముగ్గురుకు భగవతి ఆద్యాశక్తి దర్శనమిచ్చెను.
ఆ యోగమాయ వారికి దర్శనమిచ్చి ఏమని అన్నది? వారు ఆవిడని ఎలా శరణు వేడుకున్నారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దేవిని ఎలా స్తుతించారు? అవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. మీలాగా ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.